Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే బాలు అయితే ఇక ప్రభావతి, కామాక్షి అలాగే సత్యంతో ఈ పార్లర్ అమ్మ మామూలుది కాదు, పార్లర్ ఎప్పుడో అమ్మేసింది, ఇప్పుడు ఆ పార్లర్లో పనిచేస్తుంది అని చెప్పి అనగానే అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక సత్యం, ఒరే బాలు ఏమంటున్నారో నువ్వు అని వెనకాలనే ఇక మనోజ్, ఏ బాలు నీ నోటికొచ్చింది కుయ్యమాక్రా అని వెనకాలనే, ఒరే లక్షలు మింగేస్తున్నాడా, నీలాగా మీ అమ్మ లక్షావతిలాగా నేను అబద్ధాలు అస్సలే చెప్పను, ఉన్న మాటే చెప్తాను. ఇది నిజమో కాదో పక్కనున్న ఈ పార్లరమ్మనే అడుగు. ఏం పార్లరమ్మా మాట్లాడవేంటి, నోట్లో మాట బయటికి రావట్లేదా అని వెనకాలనే ఇక రోహిణి భయపడిపోతూ అది ఆంటీ అది అది అని అంటుంది. ఏంటమ్మా రోహిణి, ఈ ఇల్లు తాకట్టు పెట్టి మరీ నీకు పదహారు లక్షలు ఇచ్చి ఇంటిని పార్లర్ పెట్టిస్తే నువ్వు పార్లర్ అమ్మేయడం ఏంటమ్మా, పార్లర్లో పనిచేయడం ఏంటి, నమ్మలేకపోతున్నాను, ఏం జరిగిందమ్మా చెప్పు అని వెనకాలనే ఒక్కసారిగా అప్పుడే ఇక రవి అలాగే శృతి కూడా మటన్ కొట్టు మాణిక్యాన్ని ఇంటికైతే తీసుకొస్తారు. ఇక మాణిక్యాన్ని చూసిన ప్రభావతి, ఇదేంటి ఈయన ఎక్కడున్నాడు, ఏంటి అమ్మ రోహిణి ఈయన మీ మావయ్య కదా, మలేషియా వెళ్లాల్సిన మీ మావయ్య ఎక్కడున్నాడేంటి అని వెనకాలనే పక్కనే ఉన్న కామాక్షి, ప్రభా ఈయన రోహిణి వాళ్ళ మావయ్య? అవును కామాక్షి, నువ్వు ఊరికి రాలేదుగా, అందుకే రోహిణి వాళ్ళ మావయ్యని చూడలేదుగా, ఈయనే మలేషియాలో నుంచి వచ్చిన రోహిణి వాళ్ళ మావయ్య అని వెనకాలనే రోహిణి, వీడేంటి ఇక్కడికొచ్చాడు, అడ్డంగా ఇరుక్కుపోయాను, ఇక నన్ను ఎవ్వరూ కాపాడలేరు, ఈరోజు నా చే నేను అయిపోయానే అని అనుకుంటూ ఉంటే ఇక కామాక్షి, ప్రభావతి ఏంటి జోక్ చేస్తున్నావా ఏంటి, ఇతను రోహిణి వాళ్ళ మావయ్య ఎలా అవుతాడు, ఇతను మా వీధిలో మటన్ కొట్టు మాణిక్యం కదా, మటన్ మొక్కలు బాగా కొడతాడు, మీ అన్నయ్య ఎప్పుడు ఇతని దగ్గరే తీసుకొస్తాడు, మనకైతే మంచి తొడముక్కలే కొడతాడు అని వెనకాలనే ఒక్కసారిగా ప్రభావతి అలాగే అందరూ కూడా షాక్ అవుతారు. ఇక బాలు అయితే, మేకారావు నాకు ముందు నుంచి నీ మీద అనుమానమే, నువ్వు మెయిన్ సెంటర్లో కొట్టుంది అనగానే నాకు అర్థమైపోయింది, ఖచ్చితంగా నీది మటన్ కొట్టే అని, ఈరోజు దొరికావు. చెప్పు పార్లరమ్మా, ఈ మల మలేషియా మేకారావు గురించి అన్ని నిజాలు బయటకు చెప్పు అని వెనకాలనే ఇక సత్యం, ఆపు బాలు, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అని వెనకాలనే ఇక రవి అలాగే శృతి, అంకుల్ మేము వస్తూ ఉంటే వీడు రోడ్డు మీద మాకు కనిపించాడు, వీడిని పట్టుకొని నిలదీస్తే అప్పుడే మాకు విషయం తెలిసింది, రోహిణి సినిమా ఛాన్స్ అవకాశం ఇస్తానని రాజమౌళి మహేష్ బాబు మూవీలో అతనికి మెయిన్ క్యారెక్టర్ అని చెప్పి ఊరు తీసుకొచ్చి తన మావయ్యలాగా నటించమని చెప్పిందని చెప్పాడు. అంటే ఈయన రోహిణి వాళ్ళ మావయ్య కాదా అని సత్యం అంటాడు. కాదంకుల్ అని వెనకాలనే ఇక రవి, అవునాన్నా ఈయన మటన్ కొట్లో పనిచేస్తూ ఉంటాడు, ఈయన షాపు కూడా మన మెయిన్ సెంటర్లోనే అని వెనకాలనే ఒక్కసారిగా ఇక ప్రభావతి అమ్మ రోహిణి, ఏంటిది? ఇతను మీ మావయ్య కాదా? ఇతను మటన్ కొట్టు మాణిక్యమా? ఎందుకు మరి మీ మావయ్య మలేషియా నుంచి వచ్చాడని అబద్ధాలు చెప్పావు? ఏంటిదంతా అని వెనకాలనే, ఆంటీ నన్ను క్షమించండి ఆంటీ, నేను ఎందుకు అలా అబద్ధం చెప్పానో మీకంతా చెప్తాను అని వెనకాలనే ఇక మాణిక్యం, ఏంటి పాపా అంటే ఇదంతా అబద్ధమా? నిజంగానే నేను మోసపోయానా? రాజమౌళి మహేష్ బాబు మూవీలో సీను యాక్టింగ్ అనుకున్నాను, ఇదంతా నిజం కాదా అని వెనకాలనే ఇక బాలు, ఒరే మేకారావు, ఇంకెక్కడ నుంచొని ఒక్క మాట నువ్వు మాట్లాడినా నిన్ను చంప పగలగొట్టి ముక్కలు ముక్కలుగా నిన్నే కైమా చేసేస్తాను, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళు. అది కాదు సార్ రాజమౌళి గారు, ఒరేయ్ వెళ్తావా వెళ్ళవా అని వెనకాలనే మాణిక్యం అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక కామాక్షి, ప్రభావతి ఇదేదో మీది పర్సనల్ మ్యాటర్లా ఉంది, నేను ఇక్కడే ఉంటే ప్రమాదం, నేను వెళ్తాను అని చెప్పి కామాక్షి వెళ్ళిపోతుంది. ఇక సత్యం, అమ్మ రోహిణి, ఇప్పటి వరకు నీ పుట్టింటి వాళ్ళ గురించి కానీ నీ వాళ్ళు కానీ ఈ ఇంటికి రాకపోతే వాళ్ళెప్పటికైనా ఇంటికి వస్తారన్న నమ్మకంతో మేమేమీ మాట్లాడలేదు. కానీ నువ్వు ఎందుకని మీ మావయ్య మలేషియా నుంచి వచ్చాడని ఎవరో అతన్ని యాక్టింగ్ అని ఇంటికి తీసుకొచ్చి ఇంత డ్రామా ఆడావు? అసలు ఆడాల్సిన అవసరం ఏమొచ్చింది? అలాగే ప్రభావతి నీతో అన్ని లక్షలు పోసి పార్లర్ పెట్టిస్తే ఆ పార్లర్ అమ్మేసి అందులో పనిచేయాల్సిన అవసరం నీకెందుకొచ్చింది? మాట్లాడవేంటమ్మా అని వెనకాలే ఇక ప్రభావతి, రోహిణి మాట్లాడవేంటి, చెప్పు, ఎందుకు ఇదంతా చేశావు అని గట్టిగా అరుస్తూ ఉంటే ఇక ఒక్కసారిగా రోహిణి, ఆంటీ చెప్తాను ఆంటీ, ఆంటీ మీ అందరూ అనుకున్నట్టు యాక్చువల్లీ మా నాన్న దుబాయ్లో లేడు. అవును, నేను పుట్టగానే మా నాన్న చనిపోయాడు. ఏంటమ్మా రోహిణి నువ్వంటుంది అని వెనకాలనే ఇక ఒక్కసారిగా బాలు, మీనా మీనా వెంటనే ఒక గ్లాసు చల్లటి నీళ్లు తీసుకురా, ఈ లక్షావతి గుండె ఆగిపోయినట్టుంది, పాపం దుబాయ్ నుంచి లక్షలు వస్తాయని ఎప్పటి నుంచో కళ్ళకంటుంది, బంగారం సూట్ కేసులు వస్తాయి, వాటిని లక్షలు మింగేసినోడి చేతిలో పెడతాదు అనుకుంది, పాపం అదంతా అబద్ధం అనేసరికి లక్షవతి తట్టుకోలేకపోతుంది, వెళ్ళి కూల్ వాటర్ తీసుకురా అని వెనకాలనే ఇక సత్యం, బాలు నువ్వు కాసేపు ఆగరా, ఏంటమ్మా నువ్వంటుంది? అంటే మీ నాన్నగారు లేరంకుల్, నేను మనోజ్ని ప్రేమించాను, మనోజ్తో పెళ్లి చేసుకోవాలి అనుకున్నాను, కానీ ఆంటీకి లక్షలు కావాలి, అందుకని ఆంటీతో నేను అబద్ధం చెప్పాను. ఇది కేవలం ఆంటీని అలాగే మనోజ్ని చీట్ చేయడానికి కాదు, మనోజ్ని పెళ్లి చేసుకోవడానికి నేను చెప్పిన చిన్న అబద్ధం. చిన్న అబద్ధం అంటే వెంటే రాక్షసి, ఇంత పెద్ద అబద్ధం చెప్తావా? ఇంత పెద్ద మోసం చేస్తావా? నువ్వు లక్షాధికారివి, కోట్లు కోట్లు నీ దగ్గర ఉన్నాయి, మీ నాన్న బంగారం తీసుకొస్తాడని నా మనోజ్కిచ్చి నీకు పెళ్లి చేస్తే నువ్వు ఎందుకు పనికిరాని పార్లర్లో పనిచేసే అమ్మాయివా? ఏంటే మరి ఆ రోజు ఆ ప ఇల్లు తాకట్టు నుంచి తీసుకురావడానికి పదహారు లక్షలు తీసుకొచ్చి ఇచ్చావు? ఆ రోజు పార్లర్ అమ్మేశాను ఆంటీ. అంటే ఆ రోజు మీ నాన్న ఇచ్చాడని అబద్ధం చెప్పాను ఆంటీ. ఇదంతా కూడా మనోజ్ కోసమే చేశాను. అవును, మా నాన్న దుబాయ్లో లేడు, అలాగే నేను కోటీశ్వరాల్ని కాదు అని అన్ని నిజాలు చెప్పేస్తుంది రోహిణి. ఒక్కసారిగా ప్రభావతి రోహిణి మీద చెయ్యెత్తుతుంది. ఇక అలా చెయ్యెత్తగానే అక్కడికక్కడే రోహిణి కళ్ళు తిరిగి పడిపోతుంది. దాంతో ఇంట్లో వాళ్ళందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక మనోజ్ రోహిణి రోహిణి అని చెప్పేసి రోహిణినైతే ఇక హాస్పిటల్కి అయితే తీసుకుని వెళ్తాడు. ఇక ఇంతలోకి రోహిణిని అక్కడే ఉన్న డాక్టర్ అయితే చెకప్ చేస్తుంది. ఇక డాక్టర్ చెకప్ చేసి రోహిణికి సంబంధించిన పేపర్స్ అన్నీ కూడా తీసుకొచ్చి చూస్తుంది. ఇక ఆ పేపర్స్ అన్నీ చూసి కంగ్రాట్స్, తను ప్రెగ్నెంట్ అని వెనకాలనే మనోజ్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. అలాగే మనోజ్, ఏంటి రోహిణి వాళ్ళ నాన్న దుబాయ్లో లేడు అంటే రోహిణి నుంచి ఒక్క రూపాయి కూడా రాదు, ఇప్పుడు నేను తండ్రి అయ్యి ఏం సాధించాను అని అనుకుంటూ ఉంటాడు. ఇక అలాగే అక్కడే ఉన్న ప్రభావతితో మేడం మీతో మాట్లాడాలి అని అంటుంది. ఇక అలా అనగానే రోహిణి అలాగే మనోజ్ బయటికి వెళ్తారు. ఇక ప్రభావతి, చెప్పండి డాక్టర్ ఏం మాట్లాడాలి అని వెనకాలనే, చూడండి మీ కోడలికి ఫస్ట్ డెలివరీ అయినప్పుడు తనకి ఆపరేషన్ అయింది, అందువల్ల ఇప్పుడు తనకి నార్మల్ డెలివరీ అయ్యే అవకాశం ఉండదు, మళ్ళీ తనకి ఆపరేషన్ అయ్యే అవకాశమే ఉంటుంది. సో అందువల్ల తను అంతా కూడా హెల్తీ ఫుడ్ తీసుకోవాలి, అలాగే తను కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే చిన్న వయసులోనే తనకి డెలివరీ అయినట్టు ఉంది అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. ఏంటి డాక్టర్ మీరేం మాట్లాడుతున్నారు? నా కోడలు ఇప్పుడు మొదటిసారిగా ప్రెగ్నెంట్ అయింది, అలాంటి నా కోడలు ముందు బిడ్డని కండవేంటి? మీరేదో తప్పుగా మాట్లాడుతున్నారు. అదేంటి, తన ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయ్యాక నేను స్కానింగ్ తీసే మీకు చెప్తున్నాను, తనకు ఆల్రెడీ డెలివరీ అయింది, అలాగే తనకి కూడా పడ్డాయి అని అనగానే ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. నేను చెప్పేది హండ్రెడ్ పర్సెంట్ నిజం, మీరు డాక్టర్ దగ్గర అబద్ధాలు చెప్పి మోసం చేయాలని ట్రై చేయొద్దు, తనకి ఫస్ట్ డెలివరీ మాత్రం అయ్యింది అని వెనకాలనే ప్రభావతి షాక్ అయిపోతుంది. ఇక మనోజు అలాగే ప్రభావతి ఇక నుంచి బయటికి రాగాలే అప్పుడే బాలు కూడా మీనాని తీసుకొని హాస్పిటల్కి వస్తాడు. మీరేంట్రా ఎక్కడికి వచ్చారు అని వెనకాలనే, అమ్మ లక్షవతి నీకొక గుడ్ న్యూస్ చెప్పాలి, మీనా కూడా కళ్ళు తిరిగి పడిపోయింది, అందుకే హాస్పిటల్కి వచ్చాం. ఏంటి ఇది కూడా కళ్ళు తిరిగి పడిందా అని వెనకాలనే అప్పుడే డాక్టర్ బయటికి వచ్చి కంగ్రాట్స్ బాలు, తను ప్రెగ్నెంట్ అని వెనకాలనే ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. ఇక అలాగే డాక్టర్తో, డాక్టర్ మీతో ఒకటి మాట్లాడాలి పదండి అని లోపలికి తీసుకెళ్ళగానే ఇక డాక్టర్ ఏం మాట్లాడాలి? నా కోడలు ఇది మొదటి ప్రెగ్నెన్సీనే కదా, నా కోడలికి ఎలాంటి ప్రమాదం లేదు కదా అని అనగానే, అవును తనకి ఇది మొదటి ప్రెగ్నెన్సీ కదా, తను బేబీ అయితే హెల్తీగా ఉంది, అలాగే తను హెల్తీ ఫుడ్ తినాలి, ఏం ప్రమాదం లేదు, తను ఉంది కాబట్టి నార్మల్ డెలివరీ అయ్యే అవకాశమే ఉంటుంది అని చెప్పి అనగానే ప్రభావతి, డాక్టర్ ఒక్క మాట మిమ్మల్ని అడగాలి, ఈ రిపోర్ట్స్ చూసి ఒకసారి ఇది మొదటి ప్రెగ్నెన్సీనా తర్వాత సెకండ్ ప్రెగ్నెన్సీనా చెప్తారా అని అనగానే ఇక డాక్టర్ రిపోర్ట్స్ తీసి చూస్తుంది. ఒక్కసారిగా రిపోర్ట్స్ చూసి చూసి ఇది ఈ ఈ ఈ రిపోర్ట్స్ ఎవరివో తెలియదు కానీ ఆ అమ్మాయికి మాత్రం సెకండ్ ప్రెగ్నెన్సీ తెలుస్తుంది కదా అని వెనకాలే ప్రభావతి షాక్ అయిపోతుంది. ఇక అందరూ కూడా ఇంటికైతే వచ్చేస్తారు. ఇక సత్యమైతే, ఒరే బాలు, అమ్మ మనోజ్ ఏమైంది? రోహిణి అలాగే మీనా ఒకేసారి కళ్ళు తిరిగి పడిపోయారు. పర్వాలేదు కదా, ప్రమాదం ఏమీ లేదు కదా నాన్న, గుడ్ న్యూస్ నానా అంటూ బాలు అయితే అందరికీ స్వీట్ తినిపిస్తాడు. ఇక మనోజ్ అయితే సైలెంట్గా ఉంటాడు. సత్యం, ఏంట్రా బాలు అందరికీ స్వీట్ తినిపిస్తున్నాం, మీనా మీనా తల్లి కాబోతుంది, అదే నేను నాన్న అవుతున్నాను, నువ్వు తాతయ్య అవుతున్నా నాన్న అని వెనకాలనే అందరూ కూడా కంగ్రాట్స్ అన్నయ్య, కంగ్రాట్స్ బాలు అన్నయ్య అని అంటారు. ఇక రోహిణి కూడా, ఇదేంటి మనోజ్ స్వీట్ కూడా తీసుకురాలేదు, కనీసం గుడ్ న్యూస్ని అందరితో షేర్ కూడా చేసుకోవడం మనోజు అని అనుకుంటూ ఉంటే, ఒరే మనోజ్ మరి రోహిణి రోహిణి కూడా ప్రెగ్నెంట్ నానా అని అంటాడు. ఒక్కసారిగా ఇక ప్రభా, రోహిణి కూడా ప్రెగ్నెంట్ అంటగా, మరి ఏం మాట్లాడవేంటి? ఏం మాట్లాడాలి చెప్పండి? ఈ మహాతల్లి ఇన్ని అబద్ధాలు చెప్పి ఇంటికి కోళ్ళైంది కాకుండా ఇప్పుడు ఈమె ప్రెగ్నెంట్ అని తెలిస్తే అందరూ పూలమాలేసి ఈమెకేమైనా సత్కారం చెయ్యాలా ఏంటి అని వెనకాలనే ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. ఇక మనోజ్, అమ్మా అది నోరు ముయ్యరా, నీకేం తెలియదు కానీ నువ్వు ముందు సైలెంట్గా ఉండు. ఏ రోహిణి ఇట్రా. ఏంటంటీ ఏంటి అంటే అంటే ఇంత అబద్ధాలు చెప్పి నా ఇంటికి కోడలయ్యావు, ఇది సరిపోనట్టు ఇందాక నీకు హాస్పిటల్లో చెకప్ చేస్తే ఇది నీకు సెకండ్ ప్రెగ్నెన్సీ అని డాక్టర్ చెప్పారు. ఏంటి మరి ఫస్ట్ నీకు ప్రెగ్నెన్సీ వచ్చింది, అలాగే డెలివరీ అయింది కూడా అని చెప్తున్నారేంటి? నువ్వు మా దగ్గర ఇంకా ఏదైనా అబద్ధాలు దాచిపెట్టావా చెప్పవే అని వెనకాలనే ఒక్కసారిగా రోహిణి భయపడిపోతూ, ఇదేంటి నాకు ముందు చిన్ను పుట్టాడన్న విషయం ఆంటీకి తెలిసిపోయిందా? ఇప్పుడు ఈ విషయాన్ని నేను ఎలా చెప్పాలి? ఇప్పటికే నా మా ఇంట్లో మా నాన్న కోటీశ్వరుడు కాదు లేడని తెలిసి మనోజు ఆంటీ నన్ను అసహించుకుంటున్నారు. ఇప్పుడు నాకు మొదట పెళ్ళయిందని నా కొడుకు చిన్ను కూడా ఉన్నాడని తెలిస్తే నన్ను ఇంట్లో ఉంచుతారా? ఉంచరు. ఏం చేయాలి అని. ఆంటీ మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు. నాటకాలు ఆడకే, నీకు ఇచ్చిన రిపోర్ట్స్లోనే క్లియర్గా ఉంది. ఇద్దరు డాక్టర్లు అదే విషయం చెప్పారు. మీనాకి చెకప్ చేస్తే మాత్రం ఇది మీనాకి ఫస్ట్ ప్రెగ్నెన్సీ అని చెప్పారు. కానీ నీకు మాత్రం ఇలా చెప్పారంటే నువ్వు ఖచ్చితంగా నువ్వు ఏదో నిజాన్ని దాస్తున్నావు. నిజం చెప్తావా లేదంటే అని ఒక్కసారిగా ప్రభావతి చేయెత్తగానే ఇక సత్యం, ప్రభా ఆగుతావా? కడుపుతో ఉన్న అమ్మాయి మీద అలా చెయ్యెత్తచ్చా? మీరు రాగండి.
ఇది ఇన్ని నాటకాలు ఆడుతుంది, ఇది ఖచ్చితంగా ఏదో తప్పు చేసింది. దీని జీవితం ఏంటో దీని గతం ఏంటో తెలుసుకోకుండా నేను మనోజ్కిచ్చి పెళ్లి చేసి చాలా పెద్ద తప్పు చేశాను. అందుకే ఇప్పటికైనా దీని గురించి నాకు అన్ని నిజాలు తెలియాలి. చూడు రోహిణి, నువ్వు నా దగ్గర ఏం అబద్ధం చెప్పావో నాకు తెలీదు, కానీ రేపటికల్లా నీ కుటుంబంలో ఎవరో ఒకరు ఈ ఇంటికి రావాలి. నీ గురించి నాకు అన్ని విషయాలు తెలియాలి. అప్పటి వరకు నువ్వు ఈ హాల్లోనే పడుకోవాలి. అదేంటమ్మా, నువ్వు నోరు మీరా, ఇది హాల్లోనే పడుకోవాలి, మనోజ్ గదిలో మనమందరం పడుకోవాలి. అది కాదు ప్రభా, ఇక ఎవ్వరు కూడా ఈ విషయం గురించి మాట్లాడద్దు అని వెనకాలనే ఇక బాలు, చూసావారా పార్లరమ్మా, నీ దగ్గర లక్షలున్నాయన్నప్పుడు ఈ లక్షావతి నిన్ను ఎంతో ప్రేమగా చూసుకుంది. ఇప్పుడు నీ దగ్గర రూపాయి కూడా లేదని తెలిసాక నీతో ఎలా మాట్లాడుతుందో చూసావా? ఈ లక్షావతి ఒట్టి స్వార్థపర్రాలు అని వెనకాలే బాలు అని గట్టిగా అరుస్తుంది. మీనా, మనం పైకి వెళ్దాం పదా అంటూ మీనాని పైకి తీసుకెళ్తాడు. ఇక మీనా, ఏంటండి రోహిణి ఇన్ని అబద్ధాలు చెప్పిందా, ఎన్ని మోసాలు చేసిందా? నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నానా మీనా, ఆ పార్లరమ్మ అబద్ధం చెప్తుంది, అందరినీ మోసం చేస్తుందని. ఇప్పటికైనా నీకు అర్థమైందా మీనా? నిజంగా నమ్మలేకపోతున్నానండి. ఆ మలేషియా మావయ్య మటన్ కొట్టు మాణిక్యమా, అలాగే దుబాయ్లో మా నాన్నకి ఈ బిజినెస్లు ఆ బిజినెస్లు అంటూ ఎన్ని అబద్ధాలు చెప్పింది రోహిణి. అవును, అందుకే ఆ పాలరమ్మకి మంచి పనైంది. ఈ విషయంలో నువ్వు అస్సలు జోక్యం చేసుకోవద్దు అని వెనకాలనే ఇక శృతి అయితే, రవి మీ ఇంట్లో ఎవరు కూడా కరెక్ట్గా ఉండరా? ఏంటి శృతి అంత మాట అనేసావు? అవును, మీ మనోజ్ అన్నయ్య ఏమో ఎవరినో లవ్ చేసి అంకుల్ డబ్బుల్ని తీసుకెళ్ళి ఎవరికో ఇచ్చాడు అని చెప్పావు. తర్వాత ఈ రోహిణి తన ఫ్యామిలీ పెద్ద బిజినెస్ బిల్గేట్స్ అన్నట్టు చెప్పింది. ఇప్పుడు చూస్తే ఇలా మీ వాళ్ళందరినీ చూస్తుంటే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది అని వెనకాలనే ఇక ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక రవి అయితే, శృతి ఈ విషయాన్ని ఇక్కడితో వదిలేసి, అది కాదు రవి, శృతి చెప్తున్నాను కదా అని అంటూ ఉంటే ఇక శృతి అయితే సైలెంట్గా ఉండిపోతుంది. రోహిణి అయితే అడ్డంగా ఇరుక్కుపోయాను, ఇప్పుడు నేను చిన్నుని అమ్మని తప్ప ఎవరిని తీసుకురాగలను? విద్య వచ్చినా విద్య మాటలు కూడా ఆంటీ నమ్మేలా లేదు. ఇప్పుడు మా నాన్నకి డబ్బులు లేవని తెలిసింది, నాకు పెళ్ళైందని కూడా తెలిస్తే మనోజ్ కూడా నన్ను క్షమించుడు. అసలు మనోజ్ నా గురించి ఏమనుకుంటున్నాడు అని అయితే ఆలోచిస్తూ ఉంటుంది. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.